సోదరులకు, మన బీసీల ముద్దుబిడ్డ కృష్ణన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా, మన దేశాన్ని శాసించాల్సింది ఏంటిది? రాజ్యాంగం. కానీ ఇవాళ మన దేశాన్ని శాసిస్తుంది నల్ల డబ్బు. అందుకే నవంబర్ 8 నాడు నరేంద్ర మోడీ నల్ల డబ్బు నిర్మూలన కోసం 500, 1000 రూపాయల నోట్లుగా ఉండవని చెప్పిండు, కొత్త నోట్లు వస్తాయని చెప్పిండు. దీన్ని నిజంగా మనం హర్షించాలి. ఏ రాజ్యాంగం ద్వారా అయితే మన దేశం శాసించబడాలో, పాలించబడాలో అది ఇవాళ కల అయింది. కానీ నరేంద్ర మోడీ ద్వారా అది నిజమైంది, అది సాకారమైంది. మనం మన రాజ్యాంగాన్ని ఒకసారి చూస్తే అంబేద్కర్ ఎప్పుడో చెప్పిండు, ఎన్నికల ప్రక్రియ ఎట్లుండాలంటే free and fair elections అని అంబేద్కర్ చెప్పిండు. Free and fair elections అంటే, ఫేర్ ఎలక్షన్స్ అంటే డబ్బు లేని రాజకీయాలని చెప్పిండు. కానీ గత కొన్ని సంవత్సరాల నుండి చూస్తే, గత ఎన్నికలు చూస్తే ప్రతి ఎన్నికల్లో కూడా డబ్బు ప్రవాహం ఉంది, డబ్బు రాజకీయాలు మాత్రమే కనిపిస్తున్నాయి మనకి. ఇదంతా గమనించిన నరేంద్ర మోడీ, మన ముద్దు బిడ్డ, మన నాయకుడు నరేంద్ర మోడీ, ఇది చూసే ఇక నుండి ఈ దేశంలో నల్ల డబ్బు ఉండదని చర్య తీసుకున్నాడు. ఈ నల్ల డబ్బు వల్ల అసమర్థపు నాయకులు ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతుండ్రు. మన పిల్లల్ని రోడ్ల మీద కూర్చోబెడుతుర్రు. ఇట్లా వాళ్ళకి విద్యను అందియకుండా, వైద్యాన్ని అందియకుండా, నాణ్యమైన పుస్తకాలను అందియకుండా ఈ దీనస్థితికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు దేశంలో ఇంత పేదరికం ఉన్నా, దేశంలో పేద ప్రజల నుండి విద్య దూరమైన, దేశంలో పేద ప్రజలకి నాణ్యమైన విద్య అందకుండా ఈ ధన రాజకీయాల వల్ల వచ్చిన అసమర్థపు నాయకుల వల్ల నేను మీకు మనవి చేసుకుంటున్నాను ఇక్కడ. ఆ రోజు అదే నెపోలియన్ చక్రవర్తి రాజరిక వ్యవస్థను నేలగూర్చిండు ఐరోపా మొత్తం. అందుకే ఈ రోజు ఐరోపా అభివృద్ధి చెందింది. ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు, అక్కడ నోబెల్ ప్రైజులు దక్కుతాయి. మనకి ఈ రోజు నోబెల్ ప్రైజ్ అంటే ఏంటిదో కూడా మనకు తెలియదు. ఆ రోజు అదే అబ్రహాం లింకన్ అమెరికా అనే దేశంలో బానిసత్వాన్ని నిర్మూలించిండు. అందరు వ్యతిరేకించిండ్రు అబ్రహాం లింకన్ ని. అయినా కూడా ఆయన తీసుకున్న చర్య వల్లనే ఈ రోజు అమెరికా ప్రపంచ పటంలో ఒక గొప్ప దేశంగా ఎదిగింది. అదే నెల్సన్ మండేలా బానిసత్వ విముక్తి కోసం దక్షిణాఫ్రికాల ఆ రోజు 26 ఏండ్లు జైలు జీవితం గడిపిండు. ఆయన అనుకున్నది సాధించిండు. ఈ రోజు అదే నరేంద్ర మోడీ మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న నల్లధనాన్ని నుండి దేశాన్ని విముక్తి చేసిండు. మన భావితరాల బతుకులు మారుతాయి. వచ్చే తరం ఏదైతే ఉందో పేదరికం లేని తరం ఉంటది. ప్రతి బిడ్డ కూడా ధనికుడు పేద అన్న తేడా లేకుండా, ఆ భేదం లేకుండా పెరుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను.
నేను 19 ఏళ్ళు ఉన్నప్పుడు ఈ డబ్బు రాజకీయాల్ని, అవినీతి రాజకీయాలను చూసి నక్సలైట్ అయిదాం అనుకున్నా కానీ కృష్ణన్న పోరాటాలు చూసి ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాడాలని, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడదామని నిశ్చయించుకున్నా. కృష్ణనే స్ఫూర్తి. మనకి గన్నెందుకు, మనకి పెన్నుంది, మనకి ఇందిరా పార్క్ ఉంది, మనకి అసెంబ్లీ ఉంది అని కృష్ణన్న ఇచ్చిన నినాదమే నన్ను ఒక ఉద్యమకారుణ్ణి చేసిందని మీకు మనవి చేసుకుంటాను. నేను డాక్టర్ని కావచ్చు, కానీ నేను లేకుంటే 10 మంది డాక్టర్లు ఉన్నారు. కానీ ఉద్యమకారుడు ఎప్పటికీ ఒక్కడే, ఒక్కడిగానే నిలుస్తాడు. అది చేగువేరా కావచ్చు, అది కృష్ణన్న కావచ్చు, అది అంబేద్కర్ కావచ్చు, అది ఫూలే కావచ్చు, అది మహాత్మా గాంధీ కావచ్చు. ఉద్యమకారులకి ప్రజల గుండెలో మాత్రమే స్థానం ఉంటది. అందుకే ఉద్యమకారులు నిజమైన గొప్ప వ్యక్తులని మీకు మనవి చేసుకుంటున్నారు. ఇవాళ మనం చూస్తే నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాల వల్ల ఇక ఎన్నికల్లో డబ్బు ఎన్నికలు ఉండవు. ప్రతి పేదోడు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టొచ్చు, వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాడొచ్చు. మన హక్కులు ఏవైతే ఉన్నాయో విద్య కోసం కావచ్చు, వైద్యం కోసం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం కావచ్చు, స్కాలర్షిప్ కోసం కావచ్చు, పార్టీ ఫిరాయింపులు ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఈ బ్లాక్ మనీ రద్దు వల్ల డౌరీ వ్యవస్థ కూడా ఉండదు. మహిళలు ఇక డౌరీ చేయాల్సిన అవసరం ఉండదు ఈ నల్లధనం రద్దు వల్ల. ఇక పుత్ర సంతానమే కావాలని కొంతమంది కోరుకుంటుంటారు. మాకు పుత్ర సంతానం ఒకటే కావాలి, మా ఆస్తికి వారసులని. ఇక నీకు నల్లధనం లేనప్పుడు ఇంకా పుత్ర సంతానం అవసరం ఏముంది? నీ ఆస్తికి వారసులు అవసరం ఏముంది? మనకు కావాల్సింది ఆస్తికి వారసులు కావద్దు, ఈ దేశానికి వారసులు కావాలి, దేశభక్తికి వారసులు కావాలి, అట్లాంటి వారసులు కావాలి. ఒక దేశ సైనికుడు కుటుంబాన్ని వదిలేసి సరిహద్దుల్లా ఎట్లయితే మన దేశాన్ని త్యాగం చేస్తాడో ప్రతి పౌరుడు కూడా ఒక సైనికుడిలాగా ఉండాలి. నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపుని మనం కూడా భారతదేశపు సైనికుల్లాగా త్యాగం చేసి అందుకొని ఈ దేశంలో నిజంగా నల్లధనాన్ని నిర్మూలించాలి. నా ఇంకో కోరిక ఉంది, నల్లధనమే కాదు మద్యంని కూడా నిషేధించాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ బ్యాంకుల కంటే వైన్ షాపుల ముందు లైన్ ఎక్కువ ఉంటది, కానీ నరేంద్ర మోడీ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇప్పుడు బ్యాంకుల ముందు లైన్ ఉంది. నిజంగా మన దేశానికి వచ్చిన నిజమైన స్వాతంత్ర్యం ఇదే అని నేను అనుకుంటున్నాను. వైన్ షాప్ల ముందు లైన్ ఉండొద్దు, ఇంకా ముందు బ్యాంకుల ముందు మాత్రమే లైన్ ఉండాలి. అందరూ బ్యాంకుల ద్వారానే ట్రాన్సాక్షన్స్ చేయాలి. ఇదే నరేంద్ర మోడీ కలలు కన్నా స్వరాజ్యం అని నేను పదవి చేసుకుంటున్నాను. ఇక నరేంద్ర మోడీ దేశ మూలాలను మారుస్తుంటే మన కృష్ణన్న మరొక అంబేద్కర్ లాగా విద్యా వ్యవస్థ ప్రక్షాళన కోసం పోరాడుతుండు.
ఆ రోజు మహనీయుడు అంబేద్కర్ ఎంతో మంది పేదల్ని విదేశాలకు పంపిండు సొంత డబ్బు పెట్టుకొని. ప్రతి వ్యక్తి తనలాగా చదువుకొని ఉన్నత వ్యక్తులు కావాలి, గొప్ప నాయకులు కావాలని కలలు కని అంబేద్కర్ ఎంతో మందిని విదేశాలకు పంపిండు. అదే స్ఫూర్తితోటి, అదే అంబేద్కర్ స్ఫూర్తితోటి మన కృష్ణన్న ఫీజు రియంబర్స్మెంట్ అన్న పథకం పెట్టించిండు. ఒక ఆటో డ్రైవర్ కొడుకు కూడా ఇవాళ ఒక డాక్టర్ అయిండు, ఒక రైతన్న బిడ్డ ఒక ఇంజనీర్ అయిండు, ఒక పేదవాడు ఒక కలెక్టర్ అయిండు. కృష్ణన్న గల కల ఈ రోజు నిజమైంది. కృష్ణన్న ఎన్నో రోజులు అడుగుతుండు, మాకు గురుకులాలు కావాలి, గురుకులాలు కావాలి, గురుకులాలు కావాలని. ప్రభుత్వం దిగొచ్చి ప్రతి నియోజకవర్గానికి ఒక గురుకులం ఇస్తా అన్నది ప్రభుత్వం. దాన్ని వెంటనే ప్రభుత్వం అమలు చేయాలి. విదేశీ విద్యకు వెళ్లే విద్యార్థులకు కూడా ప్రభుత్వం స్కాలర్షిప్లు ఇస్తా అన్నది. ఆ వసతిని కూడా మీరు అందరు వినియోగించుకోవాలి. ఇది కూడా కృష్ణన్న డిమాండే. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసినా మన రాష్ట్రంలో ఉన్నన్ని విద్య కోసం మన రాష్ట్రంలో ఉన్నన్ని స్కీమ్లు ఎక్కడ చూడలేవు. కేవలం మన రాష్ట్రంలో ఎందుకున్నాయంటే కృష్ణన్న పోరాటం వల్ల నేను మీకు మనవి చేసుకుంటున్నాను. మీరు ఒక ఉత్తరప్రదేశ్కి పోండి, ఒక బీహార్కి పోండి, ఒక ఢిల్లీకి పోండి, ఒక తమిళనాడుకు పోండి, కానీ ఎక్కడా కూడా ఉచిత విద్య లేదు. కేవలం మన రాష్ట్రంలో మాత్రమే ఉంది. అది కృష్ణన్న చేసిన పోరాటం. 40 ఏండ్ల మడమ తిప్పటి అకుంఠిత అదొక చరిత్ర నిలిచే ఉద్యమం కృష్ణన్న చేసిందని మనవి చేసుకుంటున్నాను మీకు. ప్రతి పేదోడి విద్య కోసం కలలు కని ఆ కలని నిజం చేసిన కృషి ఫలుడు కృష్ణన్న అని మీకు మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉద్యమానికి మద్దతుగా ఉండాలి. కృష్ణన్న ఇప్పుడు ఏమంటుండంటే, మన ముఖ్యమంత్రి గారు ఫీజు రింబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయాలంటున్నాడు. అసెంబ్లీలో అడుగుదామంటే అసెంబ్లీ రాక ఒక 7-8 నెలలైతుంది మన ముఖ్యమంత్రి అసెంబ్లీ పెట్టక. కాబట్టి ఇట్లా రోడ్డు మీదకి వచ్చి అడగాల్సి వస్తుంది. అసెంబ్లీ ఉంటే ఇట్లా రోడ్డు మీదకి రావాల్సిన అవసరమే ఉండదు. కానీ మన ముఖ్యమంత్రి ఇప్పటివరకు అసెంబ్లీ పెట్టలేడు కాబట్టి ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా మేం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం బకాయిలను వెంటనే విడుదల చేయాలని. అవసరమైతే ఇట్లాంటి ధర్నాలు కృష్ణన్న వందలాది చేసిండు గతంలో కూడా, ఇంకో 100 కూడా చేస్తారు కృష్ణన్న. విద్యార్థుల కోసం ఎన్నో దీక్షలు చేసిండు, అమరణ దీక్షలు చేసిండు, రిలే దీక్షలు చేస్తుండు. ఆ రోజు అసెంబ్లీ పైన కూడా దాడి చేసిండు కృష్ణన్న. కాబట్టి మీరందరూ సహకరించాలి. మీ భవిష్యత్తు మారడానికి మీరు కూడా ఒక చాయ్ వాలా ముఖ్య ప్రధానమంత్రి అయిండు మన నరేంద్ర మోడీ. ఇక్కడ కూర్చున్న ప్రతి విద్యార్థి కూడా ప్రధానమంత్రి స్థాయికి ఎదగాలంటే విద్యావంతులు కావాలి.
కాబట్టి మీరు కూడా పోరాడాలి. నరేంద్ర మోడీ ఎట్లా ప్రధాని అయిండు? ఆయన హక్కుల కోసం ఆయన పోరాడిండు. ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే ఆ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిండు. ఆయన హక్కుల కోసం ఆయన పోరాడి రాజ్యాంగబద్ధంగా ఏ పదవి కోసమైతే ఆయన కలలు కన్నాడో ప్రధానమంత్రి పదవి, అది సాధించుకున్నాడు. మీరు కూడా పోరాడాలి. పోరాడంతోటే మీరు మీ కలల్ని సాకారం చేసుకుంటారు. నా ఉపన్యాసం విన్న ప్రతి సోదరుడికి కూడా ఉద్యమాభివందనాలు.
ఇప్పుడు.